Hi friends, welcome back to our channel. kuttesina బ్లౌజ్కి కూడా మనం పైపింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది నాకేమో వాళ్ళు పైపింగ్ చేయమనే ఇచ్చారండి. కాటన్ బ్లౌజ్ కదా, పైపింగ్ అవసరం లేదని నేనే పెట్టి కుట్టేశాను. వాళ్ళేమో కుట్టేసిన తర్వాత ఇప్పుడంతా ఎక్కువ పైపింగ్ లేదే వేసుకోవడం లేదు కాబట్టి వాళ్ళు నాకు పైపింగ్ వేసి ఇవ్వండి అని చెప్పారు. దానికని మళ్ళీ నేను పైపింగ్ వేద్దామని తీసుకున్నాను. మనం ఇంట్లో ఉండే బ్లౌజులు కూడా ముందు మనం పైపింగ్ అంతా వేసుకోకుండా చాలా రోజులు బ్లౌజులు ఉంటాయి కదండి, అవి కూడా మనం ఇలా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్నామంటే ఇప్పుడంతా పైపింగే ఎక్కువ వేసుకుంటున్నారు కాబట్టి బాగుంటుంది. మనం ఇది కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకొని మామూలుగా ఒక ఇంచ్ అయినా మనం పైపింగ్ చేసేసుకుంటాము. దీనికి మాత్రం టూ ఇంచెస్ తీసుకోవాలి. తీసుకొని మడిచి కుట్టేసుకోవాలి. మామూలుగా మనం పైపింగ్కి ఎలా మడిచి కుట్టేసుకుంటామో అలాగేనండి. కుట్టేసిన తర్వాత నెక్ దగ్గర నుంచి ఇది నేను హెమ్మింగ్ అని పెట్టాను కాబట్టి కొంచెం మందంగా అనిపిస్తూ ఉంది. మనం కుట్టేసుకునేది ఈ సైడ్కు ఉండాలండి. దాన్ని మడిచి ఒక సైడ్ కుడితే సరిపోతుంది, అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇది కూడా లోపలికి పోయి ఆ మడత అనేది ఇక్కడ కనపడకుండా మనకు సరిపోతుంది. అది పెట్టేసి కొంచెం లాగినట్టు లాగి దానిపైన ఒక కుట్టు వేసేసుకోవాలి. దీన్ని మడిచి కొద్దిగా మడిచి కుట్టేసుకోవాలండి. మనం ఎంతైతే పెట్టి కుట్టాలనుకుంటామో అంతవరకే పెట్టి కుట్టేసుకోవాలి. అంటే మనము పైపింగు చిన్నది పెద్దది వేసుకుంటూ ఉంటాం కదా, అలా నేను చెప్పేది. కొంచెం అలా గీరుకున్నట్టు కుడితే మనకు మొత్తం మడుగుతుందండి. లేదంటే పైన ఒక లూజు కుట్టు వేసేసుకోండి. కొత్తగా వేసే వాళ్ళైతే అట్లా వేసేసుకోండి. మీ పాత బ్లౌజులకి మీరు ఇలా పైపింగ్ వేసుకోవాలన్నా కూడా ఇంట్లో మిషన్ ఉంటే చాలండి, ఈజీగా వేసేసుకోవచ్చు. మడిచి కొంచెం బారికి దానిపైన ఒక కుట్టు వేసేస్తే చాలండి. చూడండి ఎంత బాగా వస్తూ ఉందో. మనం మిషన్ దగ్గర పోయి అడిగితే కుట్టివ్వరండి. ఇలా చూపించి చాలామంది ఇప్పుడు కుడుతున్నారని క్లాత్ ఎత్తిపోయి ఇవ్వండి, వాళ్ళే కుట్టిస్తారు. మొత్తం అంతా అలాగే కుట్టేసుకోవాలి. కింద పెట్టామా కొంచెం లాగినట్టు లా క్లాత్ కొంచెం లోపలికి వదిలేసి కుట్టేసుకుంటే మనం మళ్ళీ పైపింగ్ వేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మనం ఇలా సపరేట్గా కుట్టామని కూడా కనపడదండి.
మొత్తం అంతా అలాగే కుట్టేసుకోవాలి. పైన పెట్టి కుట్టడం వల్ల మనకు ఇంట్లో వాళ్ళైనా మీరు బయ బయట కుట్టుకోకపోయినా ఇంట్లో ఉండే బ్లౌజులు ఇలా పెట్టేసి కుట్టుకోవచ్చు. క్లాత్ పాత బ్లౌజులకి థ్రెడ్ క్లాత్ తెచ్చుకుంటే చాలండి. క్లాత్ తెచ్చుకొని పైపింగ్ పైపింగ్ క్లాత్ తెచ్చుకొని దానికి థ్రెడ్ పెట్టి కుడితే చాలు, నీట్గా వస్తుందండి. ఎవరైనా కుట్టుకోవచ్చు. పైపింగ్ చేసే వీడియో నీట్గా అర్థమయ్యేటట్టుగా నా ఛానల్లో ఉంది, చెక్ చేసి చూడండి. మీకు రాలేదు అలా అనుకున్నప్పుడు, మీకు చేతగావడం లేదు దానిపైన వేసేదానికి అనుకున్నప్పుడు ఇలా పెట్టి మొత్తం అక్కడక్కడ కొన్ని డాట్స్ వేసేసుకోండి. డాట్స్ లాగా మీరు నెక్ మొత్తం వేసుకున్నారంటే పైపింగ్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. మొత్తం అంతా అలాగే కుట్టేసుకొని దానిపైన ఇంక జరగదు కాబట్టి ఒక కుట్టు వేసుకున్నా సరిపోతుందండి. అంతా ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. అసలు మనకి సపరేట్గా కుట్టామనే తెలియదండి, పైపింగే చేసినారనుకుంటారు. చాలామంది రాని వాళ్ళు ఇంట్లో ఉండే పాత బ్లౌజులకి శారీస్ ఉంటాయి, వాటికి బ్లౌజులు ఎక్కువ పోతూ ఉంటాయండి. పోవడమే కాదు, పైపింగ్ లేదు అది లేదు ఇది లేదు బ్లౌజులే వేసుకోం మనము. అలాంటి బ్లౌజులు ఏదైనా ఉంటే మీకు దగ్గరలో స్టిచ్చింగ్ అనేది ఉంటే వాళ్ళని అడిగి వేయించుకోండి, లేకుంటే మీరైనా ఇలా వేసేసుకోవచ్చు.
అలా అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టేసుకొని ఇది మీకు ఈజీగా అనిపిస్తుందండి. మీరైనా కొత్తగా నేర్చుకున్న వారైనా ఇలా కుట్టేసుకోవచ్చు. పాతవారైనా కొత్త వారైనా ఎవరైనా సరే ఈ టిప్పు ఆలోచించి వేసుకుంటే నీట్గా వస్తుంది. పైపింగ్ అనేది కూడా నీట్గా ఉంటుందండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank చేయ సారీ అండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. పూర్తిగా కుట్టేసిన తర్వాత మనం హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే పైనైనా ఒక కుట్టు వేసుకోవచ్చండి. నేనైతే పైన కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, కనుక్కోలేరండి. ముందు వేసినారని అనుకుంటారు, కుట్టిన తర్వాత వేసినారని ఐడియా కూడా రాదు.